Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. రామరాజు తండ్రిలాగా మరి నర్మదా ప్రేమని మనసు మంచిదని తెలుసుకున్నాడా? మరి తెలుసుకున్న తర్వాత ఒక ఊహించని నిర్ణయం ఏం తీసుకున్నాడు? అలాగే తలబొప్పి కట్టించుకున్న వల్లి అసలు ఏం జరిగింది? చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అన్నట్టు, ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారన్నట్టు వల్లికి ఏం జరిగింది? మరి అంతగా రామరాజు ప్రేమ నర్మదల విషయంలో ఎందుకు మనసు మార్చుకున్నాడు? వాళ్ళిద్దరినీ మరి ప్రేమగా పలకరించాడా? పలకరించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వేదవతి మనసులోనే మనోవేదన పడుతూ ఉంటుంది. ఇంకా అలా పడుతూ ఉంటే ఎవరికి ఏం చెప్పుకోవాలో అర్థం కాదు. ఒకప్పుడు తను రామరాజు గారిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చి చాలా ఆనందంగా నాకు పుట్టింటి వాళ్ళంటే ఏంటో గుర్తు రాకుండా ఆయన ప్రేమలో మునిగి తేలాను. కానీ ప్రేమ పరిస్థితి అలా లేదు. ప్రేమ ప్రేమించి చేసుకుందని తల్లిదండ్రులు అనుకుంటున్నారు. కానీ ప్రేమ అలా చేసుకోలేదు. నేను ధీరజ్కి మనసు నొప్పి చెప్పి నచ్చ చెప్పి తాళి కట్టించాను. ఆ విషయం వాళ్ళకి తెలీదు. అలా అని చెప్పి ఈయనకి తెలీదు. ఈయనేమో 25 ఏళ్ల నేను నా పగ ప్రతీకారంతో ఉంటే నాకు నచ్చని అమ్మాయిని మెడలో తాళి కట్టారని ఈయన అపార్థం చేసుకుంటున్నారు. ధీరజ్ అటుకి ఇటుకి రెండిటికి కూడా చాలా మధ్యలో నలిగిపోతున్నాడు. వాడిప్పుడు కొత్తగా డ్రైవింగ్ కూడా వెళ్తానని చెప్పేసి డ్యూటీ లేట్ అవర్స్ పెట్టుకున్నాడు. ఇదంతా తెలిసిన వల్లి ఇలా 10ంటికే వచ్చేయాలి, గేట్లేసేస్తాను అని చెప్పి అనడం చాలా తప్పు. ఒకవేళ ఇంట్లో అందరూ అదే టైంకి వస్తాను అనటం లేదు కదా, వాడికి పనుంది కాబట్టి వాడు ఒక్కడే 10 దాటాక వస్తాడు. అలాంటి విషయాల్లో చూసి చూడనట్టు వెళ్ళాలి. కానీ వల్లి కావాలనే ప్రేమ మీద పనిగట్టుకుని కొన్ని పనులు చేస్తుంది. ఆ ప్రేమ చిన్నది, దానికి అంతగా ఏమీ తెలీదు. అలాంటి దాన్ని పడుకోనివ్వకుండా పనిష్మెంట్ల మీద పనిష్మెంట్లు ఇస్తుంది. మొన్న మొన్న ముఖం మీద నీళ్లు కొట్టింది. ఆ తర్వాత ఇప్పుడు స్టోర్ రూమ్ క్లీన్ చేయమని చెప్పి పెద్ద పనిష్మెంటే ఇచ్చింది. మరి ఆ స్టోర్ రూమ్ క్లీనింగ్ అనేది మామూలు విషయం కాదు. ఇవన్నీ ఎవరు అర్థం చేసుకుంటారు అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉంటుంది. అసలు వేదవతి అంతగా బాధపడటానికి కారణం ఏంటి? నిజంగానే వల్లి మరి ప్రేమకి పనిష్మెంట్ ఇచ్చిందా అంటే ఇచ్చిందనే చెప్పాలి. మరి ఇస్తే రామరాజు ఒప్పుకున్నాడా? అలా మరి ప్రేమ ఎందుకని ఆ పనిష్మెంట్ని తీసుకుంది అని చెప్పేసి ఎవరికన్నా అనుమానంగానే ఉంటుంది కదా. అందుకని అసలు ఏం జరిగిందన్నది మన కథలోకి వెళ్ళాలి. అసలు ఇంకా రూపాయి కాయిన్తో విండోని ఓపెన్ చేస్తుంది ప్రేమ. ఇంకా కొంచెం తనకు అందినంత వరకు తను చేస్తుంది. తర్వాత ధీరజ్కి కూడా హెల్ప్ చేయమని చెప్పి అంటుంది. ఇద్దరూ కలిసి విండో గజాలని ఒక్కసారిగా తీసి పక్కన పెడతారు. పెట్టంగానే దానిలో నుంచి బయటకు రావడానికి చక్కగా వచ్చేస్తాడు ధీరజ్. కానీ ప్రేమ అలా కాదు కదా, లోపల నుంచి కొంచెం ఎత్తులో ఉంటుంది కదా, తను దిగలేకపోతూ ఉంటుంది. ఆ సమయంలో ధీరజ్ ప్రేమని చేతులు పట్టుకుని మరి కింద ఎత్తుకుని లోపలికి తీసుకొస్తాడు. ఇంకా అలాంటి సమయంలో ప్రేమ మనసులో ఒక రకమైన ప్రేమాభిమానం వస్తుంది. వీడు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో వీడికే తెలీదు. ఇప్పుడేమో నన్ను ఎత్తుకుని మరీ తీసుకొచ్చాడు, నన్నేమో ఒక్కోసారి వస్తువు అంటాడు, మరి ఇప్పుడెలాగా నన్ను ఎత్తుకుని దించాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ధీరజ్ కూడా ఇది మామూలు తెలివితేటలు కాదు, చేసుకుంటే నేను చేసుకున్నాను కానీ అమ్మో బ్రెయిన్ చాలా షార్పే, అసలు ఈ విండో తీయాలన్నది ఎలా తెలిసింది అని చెప్పేసి వచ్చేసినాక విండోని బిగించాలని చెప్పి అనుకుంటాడు ధీరజ్. ఇంకా అలా అనుకుంటూ ఉండగా ఏరా నీకు అసలు బుద్ధుందా అంటుంది. ఏ ఎందుకు అనగానే, మరి ఎందుకురా బిగిస్తున్నావు, నువ్వెప్పుడు 10 దాటిన తర్వాతే వస్తావు, రోజు అలా గేటు వేస్తూనే ఉంటుంది, కాబట్టి అది అలా వదిలేసేయి, నువ్వు వచ్చినప్పుడు దానిలో నుంచి రావచ్చు, నీకు అదే పెద్ద రాజమార్గం అని చెప్పేసి అంటుంది. అవునే నాకెందుకు రాలేదు ఈ ఐడియా? అవును నీకు రాదు, ఎందుకంటే నీకు నేనున్నాను కదా ఆలోచించడానికి, నిన్ను సేవ్ చేయడానికి అని చెప్పి అనగానే, అవునే నువ్వు సేవ్ చేస్తావు బుక్ చేస్తావు రెండూ చేస్తావు కదా, ఏంట్రా అనగానే, అదేనే ఆ రోజున క్లాసులకు వెళ్ళావు కదా చెప్పకుండా, దానివల్ల నేను ఎంత ట్రబుల్ ఫేస్ చేస్తున్నాను అని చెప్పేసి అంటాడు. సర్లే ఇప్పుడు నాకు బాగా ఆకలేస్తుంది, నువ్వు వెళ్ళి భోజనానికి రెడీ చేసేసి, నేను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేస్తాను అని చెప్పి అనగానే, ఏంటి నాన్న ఏమన్నావు, నేను భోజనం వండాలా, ఎందుకు వండాలరా అని చెప్పేసి అంటుంది. వండడం ఏంటి, నాకు వద్దు నిద్ర వస్తుంది అంటే కూడా మరి పీకల మీద కూర్చుని అన్నం తినిపించావు కదా, ఇప్పుడు కూడా నాకు తినిపిస్తావని అనుకుంటున్నాను. నేను తినిపించడానికి నీ రూమ్లో ఏసీని కాదు ఫ్యాన్ని కాదు, నేను వడ్డించను, నీ పెళ్ళాన్ని అంతకన్నా కాదు అని చెప్పేసి అంటుంది. అదేంటి అంత మాట అనేసావు? అలాగే అంటాను, నీకు అర్థం అవ్వాలి కదా అని చెప్పి, అమ్మో నీ మనసులో ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి సర్లే అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇంకా ప్రేమ కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి పొద్దున్నే లేచి స్నానం చేసేసుకుని మరి దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకోవడానికి వస్తుంది. ఇంకా అక్కడ ఉన్న దేవుడిని మనసులోనే తలుచుకుంటూ ఉండగా ఇంకా దేవుడికి దండం పెట్టుకుని వచ్చి కూర్చుంటుంది. కూర్చోగానే అక్క అక్క అనుకుంటూ వస్తాడు తిరుపతి. ఇంకా ఏంట్రా అనగానే, ఏం లేదక్క, గుమ్మంలో ఎవరు లేరేంటి అని చెప్పి అడుగుతాడు. గుమ్మంలో ఎవరు లేకపోవడం ఏంట్రా, ఎందుకుంటారు గుమ్మంలో అని చెప్పి అంటుంది. అదేంటక్క రాత్ర వల్లి అబ్బో మహారాణి లాంటి నటి మహానటి లాంటి గెటప్పు అందరినీ శాసించేసింది. ఆమె మాటే శాసనంలాగా చేసింది. రాత్రి నేను టీవీ చూస్తుంటే కూడా టీవీ ఆఫ్ చేసి అమూల్య నన్ను ఇద్దరిని బయటికి లోపలికి వెళ్ళి పడుకోమని చెప్పింది. మరి ధీరజ్ లేటుగా వచ్చాడు కదక్క, మరి ఇంట్లోకి ఎలా వచ్చాడు? వచ్చాడా అసలు రాలేదా అని చెప్పి చూశాను, గుమ్మంలో ఎవరు లేరు అని చెప్పేసి అంటాడు. సర్లేరా వచ్చే ఉంటాడులే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, వల్లి ఒకవేళ తాళాలు తీసిందేమో. ఏంటక్క వల్లీనా? వల్లి దగ్గర అంత మంచి మనస్తత్వం ఉందా అని చెప్పి అంటాడు. అదేంట్రా అలా అంటావు, తను మనలాంటిదే కదా అని నువ్వెలా అనుకుంటావక్క? నీలాంటి వాళ్ళు ఉంటారని ఎలా అనుకుంటావు? నువ్వంటే చాలా సాధు జంతువు లాంటి మనిషివి. నీకు ఎవరన్నా బాధలో ఉంటే వెంటనే కరిగిపోతావు, నీ కంట్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి, నీ దగ్గర ఉన్న డబ్బులు ఏమన్నా ఉంటే ఇచ్చేస్తావు. నీలాగా వల్లి ఎందుకుంటుందక్క? వల్లి బాగా ఆ నర్మదా ప్రేమ అంటే పీకల దాకా కోపంతో ఉంది. ఆ కోపాన్ని ఎప్పుడు ఎప్పుడు పగ తీర్చుకోవాలన్నట్టుగా తనకు అవకాశం దొరికిందే చాలు ఏదో ఒకటి శాసిస్తూనే ఉంది. కానీ ఇలా ఉంటే కష్టమక్క, ఎందుకంటే తోటికోడల మధ్య ప్రేమ ఉండాలి తప్ప కొట్లాడుకోకూడదు, ఆ ఇల్లు సవ్యంగా ఉండదక్క అనంగానే, అవునరా నా బాధ కూడా అదే, ఈయనకి అసలు ఎలా అర్థమవుతుందో తెలియటం లేదు. ఆ వల్లి చెప్పిన మాటని ఈయన తీసుకుంటున్నారు, కనీసం అది ఎంతవరకు కరెక్టు ఏంటి అన్నది కూడా ఆలోచించట్లేదు. ఇదే నా బాధ, ఇల్లు ఎటుపోతుందా, ఇంట్లో గొడవలు రణరంగాలు పెరిగిపోతాయా అని చెప్పేసి చాలా మనోవేదనగా ఉందిరా తిరుపతి అని చెప్పి అనగానే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తిరుపతి వెళ్తాడు. వెళ్ళంగానే మార్నింగ్ మార్నింగే ఇంకా వల్లి తలుపులు తీసి చూస్తాను. చూసిన తర్వాత అక్కడ ప్రేమ ధీరజ్లు ఇద్దరు ఆ దోమల్లోనే పడుకుని ఉంటారేమో, లేకపోతే ఇంటి ముందు పడుకుంటే బాగుండదు కదానని ఆ గార్డెన్ ఏరియాలో ఎక్కడో బ్లాంకెట్ ఏదైనా వేసుకుని ఉన్నారా అని చెప్పేసి మొత్తం వెతుకుతూ ఉంటుంది. అక్కడ ఎప్పుడు ఎవరు కనిపించరు. అదేంటిది, నేను వీళ్ళిద్దరికి తలుపు పెట్టేశాను కదా, మరి ఇక్కడికి లేకపోతే బయటికి వెళ్ళిపోయారా? అయ్యో ఆ టైంలో ప్రేమ వెళ్ళదు, ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో ఎలా ఉంటారు మరీను, నేను ఉన్నానుగా తలుపు తీయకుండా ఎలా వచ్చేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అయినా నేను వీళ్ళ కోసం ఆలోచించడం కానీ వెళ్ళి చూస్తే పోలా అని చెప్పేసి వాళ్ళ రూమ్ దగ్గరకు వచ్చి చూస్తుంది. వాళ్ళ రూము లోపల నుంచి గడియ పెట్టుకున్నట్టుగా చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి గడియ పెట్టుకున్నారు వీళ్ళు అంటే వీళ్ళు లోపలికి వచ్చారనమాట. ఎలా వస్తారు, వేసిన తలుపు వేసినట్టే ఉంది తలుపు. ఇంకా వస్తూ ఉంటే తిరుపతి కనిపిస్తాడు. అమ్మ వల్లి ఏంటి ఇటొచ్చావు ధీరజ్ రూమ్ దగ్గరికి అని చెప్పి అనగానే, బాబాయ్ ధీరజ్ ప్రేమ రూమ్లోకి వెళ్ళారా? అదేటమ్మా అలా అడుగుతున్నావు, రూమ్లో ఉన్నారు కదా వాళ్ళు. అదే తలుపు ఎవరు తీశారు? తలుపు తీయడం ఏంటి? తలుపు తీయకముందే వాళ్ళే ఎలా వచ్చారు నాకు తెలీదు అని చెప్పేసి అంటాడు. సర్లే బాబాయ్ మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ప్రేమ ప్రేమ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ, ఏంటి ఈ బల్లి ప్రశాంతంగా నిద్రపోనివ్వదా? నేనేదో రాత్రి ఈ ధీరజ్ వలన లోపలికి వచ్చాము పడుకున్నా తెలిసిపోయినట్టుంది, అందుకే ఆ అరుపులు గేదె అరుపులు అరుస్తూ ఉంది అని చెప్పేసి ఇంకా దీనికి తలుపు తీయను ఏం తీయను, నాకు వినపడినట్టు నిద్రపోతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంకా ధీరజ్ కూడా నిద్రపోతూ ఉంటాడు కదా, పాపం డిస్టర్బెన్స్ అవుతుంది, అరుపులు కేకలు అరుస్తూనే ఉంది బయట అని చెప్పేసి ఇంకా కళ్ళు నిద్రమత్తుతోనే వచ్చి తలుపు తీస్తుంది. తీయంగానే ఇంకా ఒక్కసారిగా చూసి షాక్ అవుతుంది వల్లి. అదేంటి ప్రేమ లోపలికి ఎలా వచ్చారు అని చెప్పి అనగానే, ఏమో నాకేం తెలుసు. ఏంటి నువ్వు చెప్పేదంత నిజమే? నీకేం తెలుసు అంటాం, నీకు చేతులకి నీ కాళ్ళకి స్కేటింగ్ బూట్లు ఏమైనా ఉన్నాయా? జర్రు జారుకుంటూ వెళ్ళిపోయావా? అక్క వెటకారం ఏంటి, నిద్రలో వచ్చిన మనిషిని ఎందుకు వచ్చావో చెప్పు. అదేంటి అలా అంటావు? అసలు నీకు తలుపులు ఎవరు తీశారు, నువ్వు ఎలా వచ్చావో నాకు కావాలి, నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా? అయితే తెలుసుకో అక్క, అసలు ధీరజ్ ఎలా వచ్చాడు లోపలికి, ధీరజ్ని అడుగక్క అని చెప్పి అనగానే, అయినా మీ ఇద్దరిని చూస్తా ఉంటే మీరు ఏదో ప్లాన్స్ చేసి ఇంట్లోకి చొరబడ్డారని తెలుస్తుంది, అది చెప్తావా లేదా? నేను తెలుసుకోవాలి, రైట్ నో నేను తెలుసుకోవాలి. ఆగక్క, నీ అరాచకం ఆపు, ఏం మాట్లాడుతున్నావు? నేను నిద్రలో ఉన్నప్పుడే ఇక్కడికి వచ్చాను, ధీరజ్ ఎలా వచ్చాడో కూడా నాకు తెలీదు, ఈ ఇంట్లోకి ఎలా వచ్చానో నాకు తెలీదు, అంతవరకు చెప్పగలుగుతాను. అంటే నువ్వు మరీ అంత అమాయకురాల్లాగున్నావా? నేను నమ్మడానికి ఏమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఇంట్లోకి వచ్చి చక్కగా దర్జాగా పడుకున్నావు, ఎలా వచ్చావనంటే తెలియదు అంటున్నావు. దీన్ని మామూలుగా వదలను ప్రేమ. వదలకపోతే ఏం చేస్తావు? అయినా నన్ను బయటికి గెంటేసి తలిపేశావు, అది ఎంత పెద్ద తప్పో తెలుసా? అది కనుక నేను మామయ్య గారికి చెప్తే నీ పనేమవుతుంది? చెప్పలేకపోయావా? అయ్యో చెప్తే ఎంత బాగుండేదో. ఎందుకమ్మా మీ వల్లి అక్క చెప్తున్న మాట వినకుండా లోపలికి ఎందుకు రాలేదు అని చెప్పి ఇంకాస్త గడ్డి పెట్టేవారు మామయ్య అనంగానే, చూడక్క గడ్డి తినే అలవాటు నీకుందేమో, నాకేం అవసరం, నాకు కావాలంటే మంచి మంచి టిఫిన్ తింటాను, మంచి మంచి భోజనం చేస్తాను. అరాకొర భోజనం చేస్తూ గడ్డి తినాలనుకుంటే ఇడ్లీలు అమ్ముకునే నీలాంటి వాళ్ళకి, ఏయ్ ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, ఇడ్లీ అమ్ముకోవడం ఏంటి? అబ్బే మరి మన జాతకాలు ఎవరికీ తెలీదు, మనం తలుపేసుకుని దాచుకుంటే పాపం బయటికి ఎవ్వరికీ ఏమీ తెలియదు అనుకుంటున్నావు కదా, నీ జాతకం మొత్తం నా చేతుల్లో ఉంది తెలుసు అని చెప్పేసి అంటుంది. అయితే ఒకవేళ ఇడ్లీలే ఉన్నాయి అమ్ముతారు, నీకేంటి బాధ? కానీ ఈ ఇంటికి నేను పెద్ద కోడల్ని, నేను చెప్పినట్టే నడవాలి, నేను చెప్పినట్టు చేయలేదనుకో ఆ తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంటుందన్నది చూదురుగాని.
అని చెప్పి అనుకుంటూ కోపంతో ఇంకా అక్కడే నించుని చూస్తూ ఉంటుంది. అక్క నీకు నమస్కారం, పొద్దున్నే నిజంగా ఈ డ్రైనేజీ స్మెల్ వస్తుందేంటా అనుకున్నాను, మరి నోరు తెరిస్తే ఇంత ఘోరంగా ఉంటుందని అనుకోలేదు. అయినా నీ ముఖం చూశాను చూడు, నా బుద్ధి పొరపాటు అయిపోయింది. అయినా నేను పడుకోవాలి, నన్ను విసిగించకు అని ముఖం మీద తలిపేసేసి లోపలికి వెళ్ళిపోతుంది. దీనికి ఎంత పొగరు, నన్ను ఉండగానే నన్ను రెస్పెక్ట్ చేయకుండా అలా వెళ్ళిపోతుందా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంటనే వచ్చి, ఏంట్రా దేవుడా ఎలా వచ్చారు, వీళ్ళకి ఏమైనా మంత్రాలు వచ్చా, అసలు ఎలా వచ్చింది ప్రేమ ధీరజ్, ఏం చేసుంటారబ్బా అని చెప్పి ఏదైతే కిటికీని మరి స్క్రూలు ఓపెన్ చేసి పెట్టారో అక్కడికి వెళ్ళి చేయి పట్టుకుని నించుంటుంది. ఇంకా వెంటనే అది కిందకి ఒకేసారి దన్మంటూ పడిపోతుంది. దాంతోపాటు వల్లి కూడా లోపలికి దన్మంటూ జారిపోయి పడిపోతుంది. ఒక్కసారిగా నేల మీదకి తల కొట్టుకుపోయి బొప్పి కట్టుకుంటుంది. ఏంట్రా దేవుడా, నాకు ఇవాళ ఏం బాగలేదా, పొద్దున్నే ఆ ప్రేమతో గొడవ, ఇప్పుడేమో ఈ ఊచలన్నీ ఊడిపోయి నా నెత్తికి కొట్టుకున్నాయి, ఎలాగా ఏమైందబ్బా అనంగానే అమ్మో మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. ఆ మెరుపు లాంటి ఆలోచనతో ఇంకా ఆ కిటికీ చువ్వలని ఇలా ఇలా ఐరన్ గ్రిల్ని పట్టుకుని తిప్పుతూ, అమ్మ ప్రేమ నువ్వు తక్కువ దానివేమీ కాదు, మీ ఇద్దరూ కలిపి ఇలా దొంగతనంగా జ్వరపడిపోయి మళ్ళా మహారాణిలాగా నన్నే ఓ మాట్లాడుతున్నావా, నీకు మామూలుగా లేదే, మామయ్య గారు మామయ్య గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా కిటికీ దగ్గరకు వచ్చి చూస్తారు. ఏమైందమ్మా, ఎందుకట్లాగా కిటికీ పట్టుకుని వస్తున్నావేంటి అని చెప్పి అనగానే, ఏమైంది చెప్పు అని చెప్పి తిరుపతి అడుగుతూ ఉంటాడు. దానికి వెంటనే రామరాజు, నువ్వేంట్రా ఆగు నేను మాట్లాడతాను కదా అనని, ఏంటమ్మా వల్లి ఎందుకంతగా పిలిచావు, చేతిలో ఆ గ్రిల్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది? అదేంటి మావయ్య గారు ఇంట్లో గ్రిల్ ఓపెన్ చేసి ఇంట్లోకి వచ్చేసారు, ఎవరమ్మా దొంగలా అని చెప్పేసి అంటాడు. కాదు మామయ్య గారు, ఇంటి దొంగలే. ఇంటి దొంగలేంటమ్మా, ఎవరు అనంగానే చెప్తాను మామయ్య గారు అని చెప్పేసి ఇంకా గ్రిల్ తీసుకుని బయటకు వస్తుంది. ఇంకెవరు, మీ చిన్న కోడలు ప్రేమ, మీ ధీరజ్ చిన్న కొడుకు కలిసి ఇదిగో ఇలా కిటికీ చువ్వలు లాగేసి ఇంట్లోకి వచ్చారు అనంగానే వేదవతి ఇంకా నర్మద వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మన ఇంట్లోకి మనం దొంగదారిలో వేరే రూట్లో రావటం ఏంటి అని చెప్పేసి రామరాజుకి ఆలోచన వస్తుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందమ్మా, ఇంటి కిటికీలు ఓపెన్ చేయటం ఏంటి అని చెప్పేసి చాలా కంగారు పడతాడు. ఇంకా వెంటనే వల్లి అందరినీ హాల్లోకి రమ్మని చెప్పు అని చెప్పేసి రామరాజు వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా నర్మదాకి ఆశ్చర్యం వేస్తుంది. అయినా ఈ ప్రేమ ధీరజ్లు ఇలా వచ్చారా లోపలికి? అయినా ప్రేమ ధీరజ్ని బయట పెట్టి తలిపేయడం చాలా తప్పు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా వెంటనే నర్మద ప్రేమ దగ్గరికి వెళ్తుంది. ప్రేమ ప్రేమ అనగానే ప్రేమ వస్తుంది. ఏంటక్క అనగానే మామయ్య గారు అందరినీ హాల్లోకి రమ్మంటున్నారు. అయినా రాత్రి ధీరజ్ కిటికీ ఓపెన్ చేసి వచ్చాడా అనగానే లేదక్క నేనే ఓపెన్ చేశాను. ఏంటి నువ్వా అని షాక్ అయిపోతుంది. ఏ అక్క అలా అంటున్నావు? అసలు ఆ వల్లి అక్క ఏం చేసిందో తెలుసా? నేను వద్దక్క ధీరజ్ ఇంకా రాలేదక్క, వచ్చాక నేను లాక్ చేస్తానక్క అంటే కూడా నా మాట వినకుండా నన్ను బయటకు తోసేసి తలిపేసుకుందక్క. నిజంగా అలాంటి మనిషిని ఎక్కడైనా చూస్తామా మనం అని చెప్పేసి అనగానే పోనీలే ప్రేమ, ఇప్పుడేమో ఈ పంచాయతీని మామయ్య గారి దగ్గర పెట్టింది, మామయ్య గారు మీకు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారని నాకు టెన్షన్గా ఉంది అనగానే ఎందుకక్క టెన్షను, నేనేం తప్పు చేయలేదు కదా, మా ఇంట్లో మేమే దొంగతనంగా రావడానికి అవకాశం వల్లి అక్కే ఇచ్చింది, లేకపోతే ఎందుకు అలా వస్తాం? అయినా ధీరజ్ ఏమన్నా షికార్లకు వెళ్ళాడా, అర్ధరాత్రి సినిమా షోలకు వెళ్ళాడా, బెనిఫిట్ షోలని ఆ షోలని? బాధ్యతగా జాబ్ చేసుకుంటున్నాడు, అది లేట్ అవుతుంది, దానికే ఇంట్లోకి రాకుండా ఉంటారా అని చెప్పేసి అనగానే సరే మామయ్య గారి దగ్గర మాట్లాడదాంలే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సేనాపతి ఇంట్లో వాళ్ళక్క భద్రావతితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా సేనా అలా డల్గా కూర్చున్నావేంటి అని చెప్పి అనగానే ఏం లేదక్క, నాకు ప్రేమ పదే పదే గుర్తుకొస్తుంది. ఎందుకు అని చెప్పి అనగానే అయినా నువ్వెందుకురా నీ కూతుర్ని గుర్తు చేసుకుని ఓ బాధపడుతూ ఉంటావు, అది మనం వద్దని చెప్పి ఆ ప్రేమ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది కదా, అది ఒకసారి కూడా అమ్మా నాన్న చూడాలని అత్తయ్యని చూడాలని లేదు కదా, దాన్ని ఎంత అల్లారి ముద్దుగా పెంచుకున్నాము, నేల కింద కాలు కింద పెట్టకుండా పెంచిన ప్రేమ ఇంతగా వెళ్ళిపోయి కనీసం మనం చూడాలని కూడా అనుకోవట్లేదు, అలాంటి వాళ్ళ కోసం బాధపడకురా తమ్ముడు అని చెప్పేసి అంటుంది. అది కాదక్క, అది ఒట్టి అమాయకురాలక్క, మన అక్కలాగానే వేదవతి అక్కలాగానే చెల్లెలు కూడా ప్రేమ కూడా అదేలాంటి తింగరతనం, లేకపోతే ఆ ఇంటికి వెళ్ళి బోల్డంత గొడ్ల చాకరీ చేస్తోంది, దానికి అవసరమా? దాన్ని నేను అపురూపంగా పెంచుకున్నాను, ఇప్పటికీ అది గుర్తొస్తే నా చెయ్యి పట్టుకుని నాన్న నాన్న అనుకుంటూ హాల్ మొత్తం తిరిగిన విషయాలే గుర్తుకొస్తాయి. నా కూతురు నా దగ్గరకు వస్తుందంటావా అక్క? ఎప్పటికి వస్తుందక్క? అరే నీ కూతురు నీ దగ్గరికి వస్తుందని నేనెలా చెప్తానురా, పెళ్లి చేసుకుని 26 సంవత్సరాలైన చెల్లెలే మన గడప తొక్కటం లేదు, ఆ ఇంట్లో ఉండిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా నీ కూతురు చేసుకుంది, వాడంటే ఇష్టపడి చేసుకుంది కదా, వాడిని వదిలి ఎలా వస్తుంది? రాదు.
అని చెప్పి అనగానే వాళ్ళు తనని కష్టపెడుతున్నారక్క అని చెప్పి అంటాడు. ఏం కష్టపెడుతున్నారు? ఏం కష్టం లేదు, ఇంట్లోనే తింటూ కూర్చోమని చెప్పి చెప్పానని మొన్న రామరాజు ఓ పెద్ద తరహా దాంట్లో చెప్పాడు. కానీ ఇంట్లో పనులు అవన్నీ రాజు రంపాన పెడుతున్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి. అనిపించడం ఏంట్రా, అలా అని నీకు తెలిస్తే నాకు చెప్పు, వెంటనే ఇంటి మీదకి వెళ్తాను అని చెప్పేసి అంటుంది భద్రావతి. నేను చూశానక్క అది ఎంత కష్టపడుతుందో, దానికి ఎన్నిసార్లు చెప్పానో, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చేసేమని చెప్పినా మాట తీసుకోవటం లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అవకాశం కోసం చూసి అప్పుడు చూద్దాంలే తమ్ముడు, ఎలా ఇరికించాలా రామరాజుని, మనం ప్రేమను ఎలా తెచ్చుకోవాలి అన్నది మనమే ఆలోచిద్దాం అని చెప్పేసి ఇంకా బాధపడుతున్న సేనాపతికి ధైర్యం చెప్తుంది భద్రావతి. ఇంకా ఇది ఇలా ఉండగా అసలు ఇంకా వల్లి కూర్చుని మంచం మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. మామయ్య గారు ఏమడుగుతారు, నేనేం సమాధానం చెప్పాలి, తలుపెందుకేసావు అని చెప్పేసి నన్ను నిలదీస్తారా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా చందు అప్పుడే వచ్చి, ఏంటి వల్లి, నాన్న అందరినీ రమ్మన్నారంట కదా, నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, అయినా నువ్వు ఇంటికి పెద్ద కోడలివే కదా అని చెప్పి అంటాడు. అస్ బాబోయ్, ఎందుకు వచ్చిందా ఈ అనుమానం మీకు అని చెప్పి అనగానే, ఎందుకు ఈ అరాచకాలు ఈ గొడవలు చెప్పు, ప్రేమ ఉంది తప్పే ఉంది, ధీరజ్ కోసం తలుపు తీసుకుని వచ్చింది, అది చూస్తూ చూడకుండా పోవాలి అంతే తప్ప ఇలా అందరి ముందు దోషిలాగా నిలబెడితే రేపు నీ గౌరవం ఏముంటుంది వల్లి అని చెప్పేసి అంటాడు. అయ్యో మంచి పేరుకి తండ్రిలాగా ఉన్నారు మీరు, మీ అంత మంచిదాన్ని నేను కాదులేండి, పదండి అని చెప్పేసి ఇంకా మామయ్య గారు పిలుస్తున్నారని చెప్పి అందరూ హాల్లో మూవ్ అవుతారు. ఇంకా కూర్చోగానే రామరాజు ముందు నించోపెట్టి, ఇంకా ఇలాంటి పనులు చేశారు, ఇలా తలుపు తీసి దొంగల్లాగా వచ్చారు, ఇది తప్ప తప్పు కాదా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా రామరాజు సైలెంట్గా ఉండగా, చూడక్క తప్పు నాది కాదక్క, తప్పు నీదక్క అని చెప్పి ప్రేమ అంటుంది. ఓ పక్కన నర్మద కూడా, అది చాలా తప్పు చేసావు వల్లి అక్క, నువ్వు అలా తలుపేయడం చాలా తప్పు కదా, అయినా ప్రేమ చెప్తుంటే కూడా అని చెప్పి ముగ్గురు కోడళ్ళు కూడా తలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటే, హస్ బాబాయ్ హస్ బాబాయ్ మామయ్య గారు చూడండి, ఆ రోజున మీ సొక్కాసించడానికి కారణం ప్రేమనే అయింది, ఇప్పుడు కూడా నేను పెట్టిన రూలేమో నేను పెట్టాను అంటారేంటి, అది మీరు పెట్టిన రూలే కదా, ఇప్పుడు మీ మాట వాళ్ళ కంటికి ఒక కాటుకలాగా అనమాట, ఆ మామయ్య గారు చెప్తే వినాలా అని, అదేంటి మామయ్య గారు వీళ్ళు ఇలా మాట్లాడతారు అని చెప్పి అనగానే ఇంకా వెంటనే రామరాజు, చూడమ్మా వల్లి, ఇంతకుముందు నేను పోనీలే పిల్లలు కదా అని చూసి చూడకుండా పోయేవాడిని, దాంతో వీళ్ళందరికీ కొమ్ములు వచ్చాయి, నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టేనమ్మా, కాబట్టి నీకేది నచ్చితే అదే చెయ్యి అని చెప్పేసి అనేసి వెళ్ళిపోతాడు.
అని చెప్పి షాక్ అయిపోతారు. ఇంక వెంటనే వల్లి, చూసారా మామయ్య గారు చెప్పిందే నేను చేశాను, కానీ మీ ఇద్దరు నన్ను రివర్స్లో ఆడుకుందామని చూశారు. ఇప్పుడు ఏం జరిగింది? మామయ్య గారు నీకు ఖచ్చితంగా నీ ఇష్టం వచ్చింది చేయమన్నారు కాబట్టి నీకు నేను ఈ మొత్తం ఇల్లు, స్టోర్ రూము అంతా క్లీనింగ్ చేయమని చెప్పి చెప్తాను, అది చెయ్యాల. ఏంటక్క నేనా? అసలు ఎలా కనిపిస్తున్నాను? నువ్వు ప్రేమలాగానే కనిపిస్తున్నావు, నువ్వే నువ్వే చెయ్యాలా, నువ్వే చెయ్యాలా అని చెప్పి గంతులేస్తూ ఉంటుంది. ఇంకా గంతులు చాలా చికాగ్గా అనిపిస్తూ ఉంటాయి. నర్మద, ఆ పక్క ఏంటి నువ్వు నీ పెద్ద కోడలు అంటావు, ఏంటా గంతులేస్తున్నావేంటి? నువ్వేమన్నా 10 సంవత్సరాల అమ్మాయివి కాదు ఓ గంతులేయడానికి, నీకంటే చిన్నవాళ్ళం మేము, ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా. ఏటి యాషన్ తీసుకున్నా నేను? యాసనా? యాషన్ కాదక్క, యాక్షన్ అని చెప్పేసి అంటుంది నర్మద. అబ్బో చెప్పొచ్చావులే, అదేదో నువ్వు చెప్పిందే తీసుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ప్రేమ చూడక్క ఎలాంటి కక్ష తీర్చుకుంటుందో, ఈ వల్లిని ఎలా దెబ్బతీయాలో, దీనికి ఎలా బుద్ధి చెప్పాలో అస్సలు బుద్ధి రావట్లేదక్క. రాత్రి దీన్ని బాగానే ముసుగేసి దిబ్బడి దెబ్బడి వాయించాను, పొద్దుటికి ఎలా మారిపోయింది చూడక్క అని చెప్పి అంటుంది. ఏంటి ప్రేమ, దిబ్బడి దెబ్బడి వాయించావా? అవునక్క, రాత్ర ధీరజ్కి భోజనం పెడుతుంటే వచ్చింది, దొంగలాగా చూస్తుంటే ముసుగేసి బాగా వాయించేశాను. ఇప్పుడు ఎవరికి చెప్పుకోలేక ఇలా నా మీద కక్షతో ఇలా చేస్తుంది తెలుసా అని చెప్పి అంటుంది. సరేలే అని చెప్పేసి ఇంకా ఉండగా ఇంకా మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉంటే మరి సేనాపతి వచ్చి ఇంటికి వచ్చేయమని చెప్పి అంటాడు కదా. ఆ విషయాలన్నీ వేదవతి చూసింది కదా. ఆ విషయాలన్నీ కూడా మరి రామరాజుకి తెలియదు. రామరాజు అందరికీ భోజనం చేద్దామని చెప్పి హాల్లోకి వడ్డించమని చెప్పి చెప్తాడు. ఇంకా వండిన పదార్థాలన్నీ కూడా వాళ్ళు ఎప్పుడు అలవాటు కదా రాత్ర కూర్చుని అందరూ భోజనం చేయటం, అలా చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుని కూర్చుంటారు. వేదవతి కంట్లో కన్నీరు కనిపిస్తుంది రామరాజుకి. ఏంటి బుజ్జమ్మ, ఏంటి ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే, ఏం లేదండి, పాపం ప్రేమకేమైంది అనగానే, ఏమైందంటారు ఏంటండి, నిన్న వల్లి పనిష్మెంట్ ఇచ్చింది కదా ప్రేమకి. ఏంటి వల్లి పనిష్మెంట్ ఇచ్చిందా? ఏమిచ్చింది? దానికి చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెరిగిన అమ్మాయి కదండి, దానికి ఏమొచ్చని చెప్పండి. స్టోర్ రూమ్ మొత్తం క్లీన్ చేయమని చెప్పి పనిష్మెంట్ చేసింది. పాపం చచ్చి చెడి తనకి వచ్చి రాకపోయినా అవన్నీ నీట్గా చేసిందండి. అలా ఈ రోజుల్లో ఎవరుంటారండి? పని వాళ్ళు చేసుకునే పనులని చదువుకున్న అమ్మాయి చేయాలంటే ఎంత కష్టమండి. అప్పటికి వాళ్ళ నాన్న చూశాడు. ఏంటి సేనాపతి చూశాడా అని షాక్ అవుతాడు. అవును, చూసి బాగా ఏడ్చి ప్రేమని పిలిచి వాళ్ళ ఇంటికి వచ్చేయమని చెప్పి అడిగారు. అడిగినా ప్రేమ లేదు, నా భర్తని వదిలి నేను రాను అని చెప్పేసి చెప్పింది. అది చూస్తే గుండె తరుక్కుపోయిందండి అని చెప్పేసి అంటుంది. ఇంకా రామరాజు మనసు ఒక రకంగా ఎంతైనా మామగారి స్థానంలో ఉన్నా తను కూడా ఒక కూతురు లాంటి అమ్మాయే కదా. అంత కష్టపడి చేసినప్పుడు మరి మనసు గెలుచుకుంటుంది కదా. మొదటిసారి రామరాజు మనసులో ప్రేమ కోసం ఒక మంచి అమ్మాయిగా స్థానం అనేది వస్తుంది. ఇంకా నర్మదా ప్రేమ కలిసి అవన్నీ చేశారని తెలిసి రామరాజుకు కూడా కొంచెం బాధేస్తుంది. చెయ్యొచ్చు, పనిష్మెంట్ ఇవ్వచ్చు, కానీ మరీ ఇంత ఘోరంగా ఉండకూడదు. చూడమ్మా వల్లి, నువ్వు చేసిన పని నేను తప్పన్ను, కానీ పనిష్మెంటు నీ మీద కోపంతో ఉండేటట్టుగా పెంచుకోకూడదమ్మా. నీ మీద ప్రేమతో ఉన్నట్టు చెయ్యాలి, అది అంతంత పనులు అప్పచెప్పకూడదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా అప్పుడే నర్మదా ప్రేమ అక్కడికి వస్తారు. రావడంగానే కూర్చోండమ్మా, మీరు కూడా భోంచెదురు కానీ అని చెప్పి అంటాడు రామరాజు. మామయ్య గారు మేము అనగానే మిమ్మల్ని నేను కూర్చోమన్నది మీరు భోజనం చేస్తారా లేదా అన్నది కాదు, భోజనం చెయ్యమని చెప్పి చెప్తున్నాను అనగానే సారీ మామయ్య గారు అని చెప్పేసి ఇద్దరు కూడా కూర్చుంటారు. అస్ బాబోయ్, మామయ్య గారు మనసులో జాలి వచ్చేసిందనమాట. ప్రేమ నర్మద మీద అభిమానం పెరిగిపోతుంది. వాళ్ళిద్దరికి భోజనం చేయమని చెప్పి అంటున్నారు. ఇప్పుడు కనుక నేను ఆయనకి మనసులో జరిగిన అవమానం గుర్తు చేయకపోతే ఇలాగే మళ్ళా తయారవుతారు అని చెప్పి, అస్ బాబోయ్ మామయ్య గారు, నేను మీకోసమే కదండి ఆలోచించింది. మిమ్మల్ని నడి రోడ్డు మీద సొక్కాసించేస్తే అది ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను, కనీసం అన్నం తినలేకపోతున్నాను. ఇప్పుడేమో అదంతా కారణం ప్రేమే కదండి అని చెప్పి అనగానే ముద్ద నోట్లో పెడుతున్న రామరాజుకి ఒక్కసారిగా షర్ట్ చించేసిన విషయం గుర్తుకొస్తుంది. ఇంకా మనసు కకావికలం అయిపోతుంది. అయిపోయి తినాలనుకున్న ముద్ద కూడా తినకుండా అక్కడ పళ్ళెంతో పెట్టేసి బాధతో వెళ్ళిపోతాడు. అసలు బుద్ధుందా వల్లి నీకు అని చెప్పేసి అంటాడు చందు. ఏటండి నేను అన్నదంటే తప్పే ఉందండి, మామయ్య గారికి ఎంత అవమానం చూడు, నువ్వు ప్రతిరోజు సూది పెట్టి అవమానం జరిగింది అవమానం జరిగింది అని చెప్పి గుచ్చి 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 చెప్తావేంటి? ఒకసారి జరిగింది అది అయిపోయింది, ఆయన కూడా ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ మొదటికొచ్చి మామయ్య గారండి మీకు అవమానం జరిగిందండి అని చెప్పేసి అంటే అసలు ఏమనుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతుంది నర్మద. చూడు నర్మదా, నువ్వేదో పెద్ద సాధించానని చెప్పి ఓ ఇదైపోకు, మామయ్య గారికి స్థానంలో నువ్వు ఉంటే నీకు అర్థమైద్ది. అమ్మ మహాతల్లి, ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వవా? అసలు పాపం మామయ్య గారు అవన్నీ మర్చిపోయి భోజనం చేస్తుంటే కనీసం తింటూ ఉంటే కూడా చూడకుండా అలా మాట్లాడితే ఏ మనిషికి బాధేస్తుంది? అయినా ఈ జన్మకు నువ్వు మారవా అని చెప్పేసి అడుగుతుంది. చూసారా చూసారా మీరే ఎలా ఎదిరించి మాట్లాడుతుందో అని చెప్పేసి అంటుంది. ఇంకా ప్రేమ అయితే ఇంకా వల్లి విషయంలో అస్సలు దీనికి తగిన ప్రతిరోజు అవకాశం వచ్చినప్పుడల్లా దీనిపైన కక్ష తీర్చుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి వల్లికి మళ్ళా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి మళ్ళా ఒక కొత్త ప్లాన్తో ఇంటికి వచ్చి మరి ప్రేమ నర్మదల్ని ఆటాడుకోవాలని అనుకుంటుందా? కానీ ఇంకా ఫుల్గా పగ్గాలు చేతికి నర్మదా ప్రేమ తీసుకుంటారా? తీసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.